మేడం చెప్పండి.
నా పేరు లక్ష్మీదేవి, నా స్టూడెంట్ రజిత.
Very good.
నేను ఇప్పుడు నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
మేడం, ఇప్పుడు మీరు ఏ సామర్థ్యాన్ని ప్రదర్శిస్తున్నారు?
క్రమ క్రమ పద్ధతిలో క్రమబద్ధీకరణ చేస్తున్నాము.
క్రమబద్ధీకరణ.
క్రమాన్ని గుర్తించడం.
రజిత, క్రమాన్ని గుర్తించడం. రజిత, ఇప్పుడు ఇవి క్రమబద్ధీకరణలో పెట్టాలి రజిత నువ్వు ఇప్పుడు.
మేడం. ఓకే మేడం. ఇక్కడ ఒక బౌల్ ఉంది మేడం, ఒక స్పూన్ ఉంది మేడం, మళ్ళీ స్పూన్ ఉంది మేడం, మళ్ళీ ఒక బౌల్ ఉంది మేడం, ఒక స్పూన్ ఉంది మేడం, ఒక స్పూన్ ఉంది మేడం.
నెక్స్ట్ ఇక్కడ ఏమొస్తుంది రజిత?
ఇక్కడ ఖాళీ బాక్సులు మూడు ఉన్నాయి మేడం.
ఇందులో ఏమొస్తుందిరా?
ఇందులో madam spoon spoon madam, spoon madam, bowl madam.
Okay నాన్న, నువ్వు ఆడుకో.
Yes madam.
Yes madam. పేరుతో అనురాధ. అనురాధ అని పిలిచండి.
అనురాధ రామ్మ, క్రమబద్ధీకరణ నేర్చుకుందాం మనం ఇప్పుడు.
సరే టీచర్.
ఏంది అనురాధ?
Bowl teacher, spoon teacher, spoon, బౌల్, స్పూను, స్పూను.
ఇది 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 ఇక్కడ
ఇక్కడ ఖాళీ బాక్స్ టీచర్.
ఇక్కడ ఏమొస్తారు మేడం అనురాధ?
ఇక్కడ బౌల్ వచ్చింది టీచర్. ఇక్కడ బౌల్ వస్తుంది, ఇక్కడ స్పూన్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ స్పూన్ వస్తుంది టీచర్.
వెరీ గుడ్ అమ్మా.
సరే
అట్లా
సరే చెప్పండి.
ఇంకొక ఆట ఆడదామా అనురాధ?
సరే టీచర్. ఇది టీచర్, ఇది చెప్పండి నువ్వు చెప్పు.
ఇదేంది అనురాధ?
ఫ్లవర్ టీచర్, ఇది లీఫ్ టీచర్, ఇక్కడ లీఫ్ టీచర్, ఫ్లవర్ టీచర్, లీఫ్ టీచర్, లీఫ్ టీచర్, ఫ్లవర్ టీచర్, లీఫ్ టీచర్, లీఫ్ టీచర్.
ఇక్కడ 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 వేదా ఒక ఆట ఆడదామా?
Yes madam.
క్రమ పద్ధతిలో పెడదామా ఇవి మనము?
సరే టీచర్.
ఇక్కడ ఉన్నాయి కదా, చూస్తున్నావా?
చూస్తున్నా టీచర్.
ఇవేంటివి?
ఫ్లవర్ టీచర్, లీఫ్ టీచర్, ఇది ఫ్లవర్ టీచర్, లీఫ్ టీచర్, ఇది లీఫ్ టీచర్, ఫ్లవర్ టీచర్, ఇది లీఫ్ టీచర్, ఇది లీఫ్ టీచర్.
ఇవి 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 ఇది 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 ఇలా పెట్టాలి అనురాధ ఇవి నువ్వు.
సరే టీచర్. టీచర్ ఏమో లేవు కదా టీచర్ కట్టెలు, ఇవే పెడతాను టీచర్ మళ్ళీ. సరే ఓకే
సరే ఓకే అనురాధ.
సరే మరి టీచర్.
చంద్రకళ రామ్మా.
Yes madam.
క్రమబద్ధీకరణ నేర్చుకున్నాము మనం ఇప్పుడు, ఓకేనా?
సరే madam, okay madam.
ఇదేంటి చంద్రకళ?
Bowl madam, స్పూను, స్పూను, బౌలు, స్పూను, స్పూను.
ఇది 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 ఇక్కడ
ఖాళీ పెట్టెలు ఉన్నాయి మేడం.
ఇక్కడ ఏమొస్తుంది చంద్రకళ మరి?
బౌల్ మేడం, స్పూను, స్పూను.
ఇక్కడ ఇక్కడ పెట్టండి చంద్రకళ ఆర్డర్లో. Okay Chandrakala, very good. ఇంకొకటి చేద్దామా చంద్రకళ?
సరే మేడం.
చంద్రకళ, మనం ఇంకొక ఆట ఆడదామా ఇప్పుడు?
ఎస్ మేడం, ఆడదాం మేడం.
ఇదేందమ్మా?
పువ్వు మేడం, ఆకు, ఆకు, పువ్వా మేడం, ఆకు, ఆకు, పూలు మేడం, ఆకు, ఆకు మేడం.
ఇది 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 ఇది. మరి ఇప్పుడు ఇవి ఇట్లా ఇలా పెడతావా చంద్రకళ ఇవి కార్డ్స్?
పెడతా మేడం. పెడతా.
ఓకే పెట్టమ్మా.
ఎస్ మేడం, పెట్టినా మేడం. కొమ్మ, రాయి, రాయి, మళ్ళీ కొమ్మ, మళ్ళీ రాయి, రాయి, కొమ్మ, రాయి, రాయి.
వెరీ గుడ్ చంద్రకళ, చాలా బాగా పెట్టినావమ్మా.
Thank you madam. ఇంకో గేమ్.
ఇంకో గేమ్ ఆడదామా?
సరే మేడం. మేడం చూస్తున్నా మేడం.
చూస్తున్నావా ఇక్కడ ఆకారాలన్నీ ఉన్నాయి కదా?
ఉన్నాయి మేడం.
ఇదేం ఆకారము?
డైమండ్ మేడం, వృత్తం, ట్రయాంగిల్, డైమండ్.
ఇది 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 ఇది
ఖాళీ బాక్స్ ఉంది మేడం.
ఇది
ట్రయాంగిల్, డైమండ్, సర్కిల్, ట్రయాంగిల్,
ఇది ఇది ఇది.
circle madam, diamond, triangle, circle.
Okay Chandrakala.
చెప్పు
చంద్రకళ ఇదేమ్మా?
Diamond madam, సర్కిల్, ట్రయాంగిల్, డైమండ్,
ఇది ఇది ఇది. ఇక్కడ ఏమొస్తుంది చంద్రకళ?
circle madam.
ఇక్కడ
సర్కిల్ వస్తుంది మేడం ఇక్కడ.
ఇక్కడ ఏముంది?
ట్రయాంగిల్, డైమండ్, సర్కిల్, ట్రయాంగిల్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. వెరీ గుడ్ నాన్న, చాలా బాగా చెప్పావు.
సరే.
మేడం ఇప్పుడు వీళ్ళు ముగ్గురు చేసినట్టు చూస్తున్నారు కదా. ఆ, ఇప్పుడు చెప్పండి, ఫస్ట్ రజిత చేసింది ఎన్ని చేసింది? ఒకటి. ఆ ఒకటి కరెక్ట్ చేసిందా? చెయ్యలేదు. కాబట్టి ఎక్కడ పెడదాం తనని? స్థాయి Zero. Next Anuradha first చేసిందా? సెకండ్ చేసిందా? చేయలేదు. కాబట్టి తను ఎక్కడ పెడదాం? Very good, super. Next Chandrakala first చేసిందా? సెకండ్ చేసిందా? థర్డ్ చేసిందా? తనని ఇప్పుడు ఎక్కడ పెడదాం? సూపర్ అబ్బా, అయిపోయింది. అర్థమైందా బాగా? సూపర్.